స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖమాత్మ నివేదనం. భగవంతుడిని చేరడానికి 8 మార్గాలు ఉన్నాయి. దాంట్లో మొదటిది శ్రవణం, వినటం. కీర్తనం, భగవంతుణ్ణి కీర్తించటం. మూడవది స్మరణం, భగవంతుణ్ణి స్మరిస్తూ ఉండడం. పాదసేవనం, భగవంతుడికి పాదసేవ చేయడం. వందనం, అర్చనం, దాస్యం, నమస్కరించడం, పూజించటం, ఒక సేవకుడిగా దాస్యం చేయడం. సఖమాత్మ నివేదనం, ఒక స్నేహితుడిగా భగవంతుణ్ణి తనకు తాను అర్పించుకోవడం. మొత్తం 8 + 1 9. ఇన్ని రకాల మార్గాలు భగవంతుణ్ణి చేరడానికి ఉన్నాయని చెప్పారు. దాంట్లో ఒక గుణం ఉన్నది. ఆ గుణం కేవలం 2 అక్షరాల పదం. ఆ 2 అక్షరాల గుణంతో భగవంతుణ్ణి చేరవచ్చు అని చెప్పారు ఆది శంకరాచార్యులు. ఆ 2 అక్షరాల గుణంతో, ఆ నామస్మరణతో మోక్ష సిద్ధి పొందొచ్చు అని చెప్పారు నారద మహర్షి. అది కేవలం 2 అక్షరాల ఒక గుణం. ఒక చిన్న సంఘటనతో నేను దీన్ని వివరిస్తాను. ఒక పెద్ద అడవిలో ఒక బోయవాడు అడవిలో వెళ్తూ ఉన్నాడు. అతనికి వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక శివలింగం కనిపించింది. శివలింగం దగ్గర ఆగాడు. ప్రభు, నువ్వు ఇక్కడున్నావేంటి? ఎక్కడో దేవాలయంలో ఉండాలి కదా, నువ్వు ఇక్కడున్నావేంటి? నీ పైన ఆకులు అలములు ఇవన్నీ ఉన్నాయేంటి అని చెప్పి ఆకులు అలములను తొలగించి నువ్వు నాతో పాటు రా అన్నాడు. కానీ ఆ శివుడు పలకలేదు, మాట లేదు. నువ్వు ఎన్ని రోజులైందో భోజనం చేసి, అందుకని నువ్వు మాట్లాడలేకపోతున్నట్టున్నావు అని చెప్పి అటు ఇటు చూశాడు. ఆ భగవంతుడికి పెట్టడానికి ఏమీ దొరకలేదు. చివరికి ఒక అడవి పందిని చంపి దాన్ని కాల్చి ఒకసారి తిని చూశాడు. ఏంటి ఇది సరిగ్గా ఉందో లేదో భగవంతుడికి పెట్టాలి కదా నేను అని చెప్పి పక్కనే ఉన్న సువర్ణముఖి నదికి వెళ్ళాడు. నోటిలో నీళ్ళని నింపుకున్నాడు. 2 చేతులతో మాంసాన్ని పట్టుకున్నాడు. దగ్గరికి వచ్చాడు. నోటితో శివుణ్ణి అభిషేకం చేశాడు. ఆ మాంసం ముక్కలనే భగవంతుడికి నైవేద్యంగా పెట్టాడు. మరి చేతిలో 2 మాంసం ముక్కలున్నాయి, కాలితోనే పైనున్న వాటిని శుభ్రం చేశాడు. బోయవాడి పేరు తిన్నడు, కానీ మనందరికీ తెలిసిన పేరు ఏంటండి? భక్త కన్నప్ప. భక్త కన్నప్పకి పూజ తెలీదు, శాస్త్రం తెలీదు, జపం తెలీదు, మంత్రం తెలీదు, తంత్రం రాదు. కానీ భగవంతుడి పట్ల అపారమైన ప్రేమ, పరమ ప్రేమ.
దాన్నే ఇందాక నేను చెప్పిన రెండు అక్షరాల పదం మీరందరూ చెప్తారు. మనందరికీ ప్రతిరోజు టీవీలో చూస్తూ ఉంటాం మనం, ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంటుంది, భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైనది. అమెరికా దర్బార్ మాత్రం కాదు, భగవంతుడికి భక్తుడికి కనెక్ట్ చేసేది అనుసంధానమైనది రెండు అక్షరాల పదం. ఆ పదం పేరు భక్తి. ఆ భక్తికి మారు రూపమే, భక్తితో భగవంతుణ్ణి ఆరాధించే రూపమే అదిగో ఆ భజన. ఆ భజనకి మనందరం విచ్చేసాం. భగవంతుడి యొక్క ప్రేమతో పునీతమయ్యాం. మరి ఈరోజు ఆ భజన సమ్మేళనం, శ్రవణం కీర్తనం, వింటం ద్వారా పాడటం ద్వారా భగవంతుణ్ణి చేరొచ్చు. అదిగో ఈ భజన సమ్మేళనం దానికోసం ఉద్దేశించబడింది. భగవంతుణ్ణి చేరడానికి వయసుతో పని లేదు. మనం కాళహస్తి వెళ్ళినట్లయితే సర్పము, సాలెపురుగు, ఏనుగు కూడా భగవంతుని ఆరాధించి మోక్షం పొందినాయి. కులంతో సంబంధం లేకుండా భక్త కన్నప్ప మోక్షం పొందాడు. కులంతో సంబంధం లేకుండా మనందరం చెప్పుకునే ఒక అన్నమయ్య కీర్తన ఉంది, ఇందాక చక్కగా పాడారు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి. దాంట్లో వచ్చే కురువరతి నంబి ఎవరు? మీరు కనుక తిరుపతి వెళ్ళినట్లయితే మధ్యాహ్నం పూట ఒక చిప్ప పెంకులో, కుండ పెంకులో నివేదిస్తారు. ఎక్కడో మట్టి పూలతో పూజ చేసే కుమ్మరి భీముడికి వెంకటేశ్వరుడు మోక్షం ప్రసాదించాడు. మనం కనుక ఉడిపి వెళ్ళినట్లయితే ఆ ఉడిపి కృష్ణుడి దేవాలయంకి వెళ్ళిన తర్వాత మీరు వెనక నుంచి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. బోయవాడైన కనకదాసుని దేవాలయం లోపలికి రానివ్వకపోతే శ్రీకృష్ణుడే వెనక్కి తిరిగాడు. మీరు కనుక ఉడిపి వెళితే వెనక దర్శనం చేసుకోవాలి. చిన్న కిటికీ ఉంటుంది, ఆ కిటికీ పేరు కనకదాసు ద్వారం. వయసుతో సంబంధం లేకుండా భగవంతుడు మోక్షాన్ని అందించాడు చిన్న పిల్లవాడైన ధ్రువుడికి, ధ్రువ నక్షత్రానికి. కాబట్టి భక్తికి కులము, ధనము, పట్టుబట్టలు, జపము, మంత్రము, తంత్రము, శాస్త్రము అవసరం లేదు. చదువు ఉన్నా లేకపోయినా భగవంతుడిని ఆరాధించవచ్చు. అదిగో అదే భజన. ఆ భజన సమ్మేళనంలో ఈరోజు మనం పాల్గొన్నాం. ఒక చిన్న సంఘటన చెప్పి నేను పూర్తి చేస్తాను. ఆల్రెడీ 7 నిమిషాలండి. శ్రీ చిన్మయానంద మహర్షిని ఒకసారి ఒక విలేకరి అడిగారు, స్వామీజీ నాకు సందేహం ఉంది, హిందూ ధర్మం గురించి అని చెప్పి అడగమన్నారు స్వామీజీ. ఎందుకంటే ఈరోజు మనం కార్యక్రమంలో పాల్గొంటున్నాం హైందవ ధర్మ భజన సమ్మేళనం, విశ్వ హిందూ ధర్మ మహాసంఘ భారత్. ఇది ఎందుకు హైందవ ధర్మాన్ని మనం పాటించాలి, ఎందుకు మనం హిందువులుగా గర్వించాలి? Why we are proud of our culture, why we are proud of our nation, why we are proud of our dharma. ఆ విలేకరు అడిగింది, స్వామీజీ ఇస్లాం మతాన్ని స్థాపించింది ఎవరు అని చెప్పి. స్వామీజీ చెప్పారు, మహమ్మద్ ప్రవక్త అని. వాళ్ళ పవిత్ర గ్రంథం ఏంటిని అడిగింది, ఖురాన్ అని చెప్పారు. క్రైస్తవ మతాన్ని స్థాపించింది ఎవరు అని చెప్పారు, బైబుల్ అని చెప్పారు. ఎవరని అడిగారు, క్రీస్తు. మరి హిందూ ధర్మాన్ని స్థాపించింది ఎవరని అడిగారు. అందరూ ఆలోచించారు ఒక నిమిషం, మీరు కూడా ఆలోచిస్తున్నారు. పవిత్ర గ్రంథము ఏంటి అని అడిగారు. భగవద్గీత, రామాయణమా, మహాభారతమా, ఉపనిషత్తుల, పురాణాల, ఏమి రాముడా, కృష్ణుడా, అమ్మవారా, వినాయకుడా? అందరూ ఒక నిమిషం ఆలోచించారు. అప్పుడు స్వామీజీ చెప్పారు, నువ్వు చదువుకున్నావు కదమ్మా, నువ్వు చదువుకున్న ఫిజిక్స్ నువ్వు ఎవరు కనిపెట్టారని అడిగారు. నువ్వు చదువుకున్న కెమిస్ట్రీని ఎవరు కనిపెట్టారు? నువ్వు చదువుకున్న బయాలజీని ఎవరు కనిపెట్టారు? అవన్నీ కాలక్రమంలో అనేక మంది దాన్ని వృద్ధి చేస్తూ, సరిచేస్తూ, విస్తరించుకుంటూ, మార్పులు చేర్పులు చేసుకుంటూ ఒక శాస్త్రంగా ఎదిగింది. అలాగే హైందవ ధర్మం కూడా వేల సంవత్సరాల క్రితం, లక్షల సంవత్సరాల నుండి మహర్షులు, మునులు తపస్సు చేసి ఆ తపస్థితితో దీన్ని ఒక శాస్త్రంగా మలిచారు. అవన్నీ ఒక గ్రంథాలు. హిందూ ధర్మం ఒక గ్రంథాలయం అని చెప్పారు స్వామీజీ. That is Hindutva. ఆ హైందవ ధర్మ భజన సమ్మేళనానికి మనం ఇచ్చేసాం. కేవలం 2 నిమిషాలే ఉంది. స్వామి వివేకానందని ఒక బిజీగా ఉండే ఒక వ్యాపారవేత్త వచ్చి కలిశాడు. స్వామీజీ, నాకు మోక్షసిద్ధి పొందాలనుంది, జ్ఞానాన్ని సంపాదించాలనుంది, కానీ నేను చాలా బిజీ. ఇప్పుడు మనందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా చాలా బిజీ. అందులో వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఒక్క నిమిషం కూడా సమయం లేని వాళ్ళు, హడావుడిగా బిజీ బిజీగా వాళ్ళు ఉండేవాళ్ళు. నేను చాలా బిజీ, మీరు నన్ను వెంటనే వెళ్ళి ఒక స్వామీజీని దర్శించండి, ఒక పుస్తకం చదవండి, లేకపోతే ఇలాంటి సమ్మేళనంలో కూర్చోండి అని చెప్పకండి. కేవలం ఒక్క 2-3 మాటల్లో నాకు మోక్షాన్ని అందించే మార్గం చెప్పండి అని అడిగాడు. లేకపోతే నేను వెంటనే వెళ్ళిపోతున్నాడు. స్వామీజీ కూర్చోమని చెప్పి ఒక మాట అడిగారు. చాలా సింపుల్. ప్రతిరోజు నువ్వు నిద్ర లేచిన తర్వాత నీ మరణాన్ని నువ్వు గుర్తు తెచ్చుకో. రెండే రెండు మాటలు. ప్రతిరోజు నువ్వు నిద్ర లేచిన తర్వాత నీ మరణాన్ని నువ్వు గుర్తు తెచ్చుకో. ఇంకా నాకు చెప్పడం పూర్తయింది, వెళ్ళిపోమని చెప్పేశాడు.
ఆ వ్యాపారస్తుడు ఆలోచించాడు, ప్రతిరోజు తన మరణాన్ని తాను గుర్తు చేసుకోవటము అంటే ఈ జీవితం చాలా అత్యల్పమైనది, చాలా తక్కువ సమయం మనం జీవిస్తాము, కాబట్టి ఈ జీవితాన్ని మన ధర్మం కోసం, మన సమాజం కోసం, భగవంతుడి కోసం అర్పించాలి, అప్పుడే మనకు మోక్ష సిద్ధి అని చెప్పి ఆ రెండు మాటల్లో స్వామి వివేకానంద మన హైందవ ధర్మాన్ని ఆయనకు అర్థం చేశాడు. సో ఈరోజు ఈ విశ్వ హిందూ మహాసంఘ భారత్లో భజనల ద్వారా, కీర్తనల ద్వారా మన వెంకటేశ్వర గారు మనందరికీ అటువంటి చైతన్యాన్ని అందించాలని ప్రయత్నం చేశారు. శ్రీరామమూర్తి గారు వారి కీర్తనల ద్వారా మనందరికీ ఆ భగవంతుడిని చేరుకోవడానికి అవకాశం కల్పించారు. చివరగా ఒక్క మాట మన శాసనసభ్యుల వారి గురించి. వారి పేరులోనే అరవిందులు ఉన్నారు. అరవింద మహర్షి భారతదేశానికి స్వాతంత్రాన్ని సంపాదించడం కోసం ఎంతో విశేషంగా కృషి చేశారు. విప్లవ వీరులతో కలిసి పనిచేశారు, కాంగ్రెస్ ఉద్యమంలో పనిచేశారు. చివరికి ఆధ్యాత్మికమైన చైతన్యాన్ని అందించడం కోసం, ఈ భారతదేశాన్ని విశ్వగురువుగా నిలపడం కోసం, అఖండ భారత్ని సాధించడం కోసం ఒక ఆశ్రమాన్ని సంపాదించారు. ఇప్పటికి కూడా మనం కనుక అరవింద మహర్షి ఆశ్రమానికి కనుక వెళ్ళినట్లయితే అఖండ భారతం అక్కడ పెద్ద మ్యాప్ కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ హైందవ ధర్మానికి ప్రతీక అయిన ఈ భజన కార్యక్రమానికి, ఈ భజన సమ్మేళనానికి మరి ఆ పేరు పెట్టుకున్న అరవిందులు మన కార్యక్రమానికి విచ్చేయటం మనకి ఇంకా ఇంకా సంతోషం. కాబట్టి మనందరికీ ఆ భగవంతుడు, ఆ సాధు పుంగవులు మన హైందవ ధర్మం కోసం పనిచేసే శక్తిని, సామర్థ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన వెంకటేశ్వరరావు గారికి, శ్రీరామూర్తి గారికి, పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్, జై హింద్.